Audio Jungle.
Welcome to J P News. Nellore జిల్లా రాపూరు మండలం గుండవోలు గ్రామంలో గత రాత్రి కొండపోగు పుష్పమ్మ అరవై సంవత్సరాలు మృతి చెందింది. ఆమె దహన సంస్కారాలకు గుండవోలు గ్రామంలో ఎటువంటి శ్మశాన స్థలము లేకపోవడంతో గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. గుండవోలు గ్రామస్తులు మాట్లాడుతూ గ్రామం ముంపు ప్రాంతమని రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుండి ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, కలెక్టర్కు ఎన్నిసార్లు అర్జీ రూపంలో తెలియజేసినా మాకు ఎటువంటి న్యాయం జరగలేదని, మృతి చెందిన వారిని దహన సంస్కారాలు కొరకు చాలా ఇబ్బందులు గురి అవుతున్నామని, ఎన్నిసార్లు అర్జీలు ఇచ్చినా మా మొర ఎవరు ఆలకించటం లేదని వాపోయారు. వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ శ్మశాన స్థలం గురించి కలెక్టర్కు సిఫార్సు చేసినా ఎటువంటి స్పందన లేదు. ఇప్పటికైనా మా బాధను నెల్లూరు జిల్లా కలెక్టర్ గురించి మా గ్రామానికి శ్మశాన స్థలమును కేటాయిస్తారని ఆశిస్తున్నామని తెలిపారు.
గౌరవనీయులైన నెల్లూరు జిల్లా కలెక్టర్ వారికి గుండవోలు గ్రామ ప్రజలు చేసుకునే విన్నపము, అయ్యా మాది కండలేరు రిజర్వాయర్ ముంపు గ్రామము, మాకు పునరావాసం కేంద్రం కేటాయించారే కానీ శ్మశాన స్థలం కేటాయించలేదు. ఈ పునరావాస కేంద్రంలో ఉన్న ప్రజలు శవదహనానికి పాత గ్రామంలోకి ఐదు కిలోమీటర్లు వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు డ్యాంలో రిజర్వాయర్ నీళ్లు పూర్తిగా పెట్టినందువలన ఆ శ్మశాన స్థలాలు అన్నీ పూడిపోయినందువలన మేము శవాలను ఎక్కడ దహనం చేసుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాము. ఎన్నో గత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటివరకు రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నాము కానీ మాకు శ్మశాన స్థలం అయితే కేటాయించలేదు. దయచేసి మీరైనా మాకు శ్మశాన స్థలం కేటాయించి మా ప్రజల కష్టాలు తీర్చగలరని వేయి నమస్కారాలతో కోరుకుంటున్నాం.
వాటిక గుండవోలు గ్రామానికి శ్మశాన వాటిక, గుండవోలు గ్రామానికి శ్మశాన వాటిక.
కేటాయించాలి, కేటాయించాలి. గౌరవనీయుల కలెక్టర్ వారు వెంటనే స్పందించాలి. గౌరవనీయుల కలెక్టర్ వారు వెంటనే స్పందించాలి.
గౌరవనీయులైన నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి, అలాగే రాపూర్ మండల ఎంఆర్ఓ గారికి, మాది గుండవోలు గ్రామం, రాపూర్ మండలం, మాది కండలేరు జలాశయంలో పునరావాస కేంద్రంగా ఇక్కడ మాకు స్థలాలు ఇచ్చారు. రెండు వేల నాలుగు పద్నాలుగు రెండు వేల తొమ్మిది నుంచి మాకు ఎటువంటి శ్మశానానికి ఎలాంటి ప్లేసు చూపించలేదు. ఇప్పటికైనా కలెక్టర్ గారు మరియు అలాగే ఎంఆర్ఓ గారు మా సమస్యని త్వరగా పరిష్కరించాలని కోరుకుంటున్నాం.